తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. ఆశించినంత మంది జనం వచ్చారా లేదా అనేది అక్కడ ముఖ్య విషయం కాదు, కానీ వచ్చిన వారిలో అంతా ఉత్సాహం పెల్లుబుకింది. రెండు రెండు పార్టీల కార్యకర్తలు కూడా ఒక మమేకమై ఉత్సాహంగా పాల్గొన్నారని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ సభ జరగడానికి ముందు అనేక అనుమానాలు ప్రజల్లో కలిగాయి. కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే జనసేన తీసుకోవడంతో జనసేనకు సంబంధించిన అనేక మంది అసంతృప్తులు తీవ్రంగా అనేక చోట్ల తిరుగుబాటు చేయటం, గొడవలకు దిగటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది టికెట్ రాని వాళ్ళు తీవ్రంగా అసంతృప్తి చెంది ఆ బ్యానర్లు చించివేయడం, ఇట్లాంటివన్నీ కూడా సంఘటనలు జరిగాయి. ఆ తర్వాత పత్రికల్లోనూ యూట్యూబ్ ఛానల్లోనూ పెద్ద ఎత్తున ఇరవై నాలుగు సీట్లు తీసుకొని ప్యాకేజీ కమ్ముడు పోయాడని, తిరిగి కొన్ని సీట్లు అదనంగా కోరాలని కొంతమంది డిమాండ్ చేయటం, తిరిగి ఆ సీట్లు ఆ సభలో కొన్ని అనౌన్స్ చేస్తారని, పవర్ షేరింగ్ గురించి మాట్లాడతారని, ఇలాంటి అనేక సందేహాలు ముసురుకున్న సమయంలో ఇలా అయితే క్షేత్రస్థాయిలో ఓటు ట్రాన్స్ఫర్ కాదు, ఇదంతా కూడా కేవలం అనవసరమైన పొత్తు అనే ఒక అభిప్రాయం కలిగే విధంగా మీడియా కోడై కూసింది. కానీ వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ తాడేపల్లి గూడెంలో జరిగిన సభ, జెండా సభ పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యి వాటన్నిటికీ సమాధానంగా నిలిచిందనే చెప్పొచ్చు. ఇద్దరు నాయకులు కూడా ఒకరి జెండా ఒకరు పట్టుకొని ఊపుతూ తాము పూర్తి స్థాయిలో కలిసిపోయామని, ఎలాంటి సందేహాలు అక్కర్లేదన్న సంకేతాలని ప్రజలకు ఇచ్చారు. తాను ఇరవై నాలుగు సీట్లతో సంతృప్తి చెందుతున్నానని, ఇరవై నాలుగు సీట్లు సరిగ్గా గెలవగలిగితే చాలు, తాను ఒక్క సీటులో గెలిచినప్పుడే రాజమండ్రిలో భయపడి తాను వచ్చేటప్పుడు రోడ్లు వేశారని, కనుక తనకు ఆ పవర్ ఉందని pawan kalyan స్పష్టంగా ఒక సందేశాన్ని ఇచ్చాడు. కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఓట్ల ట్రాన్స్ఫర్ కోసం మా సరిగ్గా పనిచేయడం కోసం ఇద్దరు నాయకులు మంచి మంచి ప్రసంగాలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు చెన్నైలో ఒక ఇంటర్నల్ మీటింగ్ జరుగుతుందని తెలుస్తుంది. ఆ ఇంటర్నల్ మీటింగ్లో పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించిన ఆ కింది స్థాయిలో అసంతృప్తి అందరిని కూడా ఎలా బుజ్జగించాలి, వారికి ఏమేమి కల్పించాలి, తర్వాత ఎలాంటి హామీలు ఇవ్వాలనే దాని మీద ఒక కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ఇద్దరు రెండు పార్టీల మధ్య ఉన్న ప్రధాన సందేహం ఏంటంటే క్షేత్రస్థాయిలో రెండు పార్టీలు బాగా కలిసి పనిచేయాలి. సో ఇవి ఈ రెండు పార్టీలకి ఈ సభ శుభ సంకేతంగానే ఉంది.